ఖర్చు లేకుండా దీపాలు, ఇత్తడి పాత్రలు క్లీన్ చేసుకుంటాం రండి. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకుంటాం. పీతాంబరి పౌడర్ లేకుండా వన్ రూపీ ఖర్చు లేకుండా పది నిమిషాలు కేటాయిస్తే చాలు, ఇలా క్లీన్ అయిపోతుంది. పదే నిమిషాలు క్లీన్ అయిపోతుంది. మనకైతే ఏ శ్రమ లేకుండా పది నిమిషాలు ఇత్తడి పాత్రలు, దీపాలు క్లీన్ చేసుకోవచ్చు. మనమైతే వారానికి ఒకసారి దీపాలు కడుగుతాం. దాన్ని ఇలా క్లీన్ చేసుకోండి, పది నిమిషాలు క్లీన్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. మీరు వీడియో స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. రాండి వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే నేను దీపాలు ఇదైతే ఒక రెండు వారాలు కడగలేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నల్లగా అయిపోయిందో. ఈ దీపాలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూస్తాం రండి. పదే నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. మనకైతే పీతాంబరి పౌడర్ లేకుండా వన్ రూపీ ఖర్చు లేకుండా పది నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. ఎలా క్లీన్ చేసుకుంటామో వీడియోలో చూస్తాం రండి. ఆడవాళ్ళు అయితే వారానికి ఒకసారి క్లీన్ చేస్తారు దాన్ని. ఇలా క్లీన్ చేసుకోండి, బాగా కనిపిస్తుంది. కొంచెం గోల్డ్ కలర్గా కొత్తలాగా కనిపిస్తుంది. రాండి వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోండి. గోరువెచ్చని నీటిలో కొంచెంగా వాటర్ వేసుకొని ఒక ఒక నిమిషం నానబెట్టుకోండి. ఇప్పుడు నానిన తర్వాత చింతపండు చూడ, ఇప్పుడు అయితే నానిన తర్వాత చింతపండు గుజ్జులా కలుపుకోండి. చింతపండు గుజ్జును ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే సాల్ట్, రాళ్ళు ఉప్పు అయితే వన్ స్పూన్ వేసుకోండి. తర్వాత బియ్యపు పిండి వన్ స్పూన్ వేసుకోండి. లెమన్ అయితే వన్ లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకోండి. నాకైతే తక్కువగా ఉంది, మీకు ఎక్కువగా ఉంటే ఎక్కువ మోతాదులో వేసుకోండి. ఇది వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోండి, ఒక నిమిషం బాగా అన్నీ మిక్స్ అయినట్లు కలుపుకోండి. కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోండి, ఒక నిమిషం కలుపుకోండి. చూడండి, నేను కలుపుకున్నాను, ఇలా ఉండాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, దీపాలకు అప్లై చేస్తున్నాను. ఇప్పుడైతే దీపానికి అప్లై చేసుకుంటున్నాను. మనకైతే పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా ఖర్చు లేకుండా వన్ రూపీ ఖర్చు లేకుండా ఇలా చేసుకోండి. ఇంట్లో ఉండే పదార్థాలను పెట్టి ఇలా క్లీ క్లీన్ చేసుకోండి.
బాగా కనిపిస్తుంది, కొత్తలాగా కనిపిస్తుంది. ఇప్పుడు రాగి చెంబుకు అప్లై చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మనం ఇలా అప్లై చేస్తే ఒక్క నిమిషం ఇలా ఉజ్జుకోండి. చూడండి, ఇలా ఒక నిమిషము ఇలా ఉజ్జుకోండి. ఇప్పుడే మాకు ఇప్పుడే మనకు బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఒక నిమిషం ఇలా ఉజ్జితే చూడండి, ఒక నిమిషానికే ఒక నిమిషానికి ఎలా ఉందో కొత్తలాగా మెరుస్తూ ఉంది. పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి, తొందరగా క్లీన్ అయిపోతుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా ఉంటుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకున్నాను. ఇదైతే ఆరిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆరిన తర్వాత చూడండి బాగా ఆరిపోయింది. ఇప్పుడు ఒక స్క్రబ్ ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా ఒక ఇలా ఒక టైం ఇలా ఉజ్జుకోండి. చూడండి, ఇలా ఒక టైం ఉజ్జండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉజ్జుకోండి, ఆరిన తర్వాత ఇలా ఉజ్జుకోండి. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తేదా మీకు ఎలా యూస్ చేసేదే అర్థమవుతుంది. ఒక నిమిషం ఇలా ఉజ్జుకోండి స్క్రబ్బర్లో. ఇప్పుడైతే దీపానికి చూడండి, దీపానికి కూడా మీకు చూపిస్తున్నాను. ఒక నిమిషం ఇలా ఉజ్జుకొని చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎలా కనిపిస్తుందో కొత్తగా కనిపిస్తుంది. పదే నిమిషాలు క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకుంటే మనకైతే వన్ మంత్ ఇలానే ఉంటుంది. వన్ మంత్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా క్లీన్ చేసుకుంటే. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేనైతే అన్ని దానికి ఇలా ఉజ్జుకున్నాను స్క్రబ్బర్లో, కొత్తలాగా బాగా మెరుస్తుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడుగుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మీ ముందురే కడుగుతున్నాను. ముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉందో చూడండి. వాటర్లో కడిగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మీరే చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే దీపము కడుగుతున్నాను చూడండి, అది ఎంత బాగా కనిపిస్తుందో, కొత్తలాగా కనిపిస్తుంది. ఈ మూడు పదార్థాలను పెట్టి బాగా చేసుకోవచ్చు, బాగా కనిపిస్తుంది, ఖర్చు లేకుండా ఉంటుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మనకు ఒక నెల ఇలానే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. నేను ఎంత కడుక్కున్నాను చూడండి, కొత్తలాగా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక క్లాత్ ఒకటి కాటన్ క్లాత్ తీసుకొని తడి లేకుండా బాగా తుడుచుకోండి. తుడుచుకొని ఎండలో ఒక రెండు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుంటే కొత్తగా బాగా కనిపిస్తుంది. లక్ష్మీదేవికి అయితే దీపాలు ఇలా ఉంటే చాలా ఇష్టం దాన్ని. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, కొత్తగా బాగా కనిపిస్తుంది చూడండి. ఎంత కొత్తగా ఎలా కొత్తగా కనిపిస్తుందో మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching you for watching Bye friends. నా వీడియో ఇలా ముగిసింది. మరో వీడియోలో కలుస్తాం. Bye friends.